తీ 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 తీరి లేవరి.
ఉన్నాడే అమ్మ నువ్వు
అయ్యో నీవాడంట
మాట్లాడతావు?
మా కడగొద్దా మరి ఊకొద్దా ఏమన్నా? మా కళ్ళు కనిపిస్తలే, మా జరిగితే ఏమైతుంది?
కనబడుతుంది అటే
ఇంకా నోరు వేస్తుంది ఇంకా తీయమంటే ఇంకా తీ
తీ చదురు తీ తీయమ్మా తీ తీ.
లేవా.
ఆ?
గట్టి మాట్లాడు, వినిపియ గట్టి మాట్లాడు.
ఏం పేట తేలాడుతావు?
మా దేవులే
రోడ్డు మీద వేస్తావు ఇప్పుడు.
కాదే నేనేమంటున్నా నిన్ను తీస్తా అంటున్నా.
ఏ తీసలేరు, మార్కెట్ అనుకుంటారా ఏమనుకుంటారు?
కాదు, నిన్ను బియ్యం చేయమని అన్నావా? ఏమన్నా
మా తీ తీ తొందర తీ తీ
తీ తీయమ్మా తీ.
ఉన్నాయి నాలుగు
అరే తీయమ్మా అంటే
తీస్తున్నాయి. అయ్యో అయ్యో నాయన,
తీ ఫస్ట్.
తీ తీ తొందర తీ ఊకాలు.
ఏడా ఎక్కడ?
అక్కడ పెట్టు.
లే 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 లే
అయ్యో తీసుకున్నాక నేను ఎందుకో లేవద్దా?
గడ్డి వినిపి చెప్పి మాకు వినిపియ చెవులు.
లేవరా
లేవద్దా నాయన? నేను చేసి అక్కడ పెట్టుకుంటా.
లేవనీకి రాదా నీకు?
లేవరాదు, కాలు నొప్పులు, కాలు నొప్పులు ఉన్నాయి.
ఎందుకు మరి ఎట్లా అమ్ముకుంటున్నావు? లేవనీకి రాంది కూర్చుంటున్నావు.
కూర్చొని అమ్ముకుంటున్నా. ఎట్లా అమ్ముకుంటున్నా?
ఏ ఏ నుంచి తెచ్చినవి?
ఏ చీర తెచ్చిన
తే ఇవి మాకి, మేము అమ్ముకుంటాం.
బ్యాలే
అమ్ముకోపో, అమ్ముకోపో మరి.
అమ్ముకోవాలా? నువ్వేం అమ్ముకోవా?
ఏమమ్ముకోపో మరి? అమ్ముకుంటా అంటున్నావుగా.
నీకేమొద్దా?
కాదు మరి, అమ్ముకుంటా అంటే అమ్ముకోపో అన్న.
నీకేమొద్దా?
ఏమన్నాడు మరి
మా
మరి ఎమ్మెల్యే
ఆయన?
గడ్డి
వస్తుండు, తీసి అక్కడ వేస్తాం ఒకడైతే.
సరే నాయన, నేను ఏమంటలేను, ఏం వద్దంటలేను, తీయద్దాను, అమ్ముకుంటా.
మళ్ళీ లేవు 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 మళ్ళీ లేవు తొందరలే.
ఇవి మాకు మరిగా తీసుకోవాలా?
తీసుకో
బ్యాగులు చదురు నువ్వు లేవు
తీసుకో.
ఏం పేరు నీ పేరు?
పడుకోండి.
నేను పెద్ద, నేను వెళ్ళిపోయేదేవు, నేను పెద్దగా తీసుకోపో.
తీసుకపో అంటే బుచ్చానికి ఇస్తున్నావా? బుచ్చానికి ఇస్తున్నావా?
నువ్వు అడుగుతున్నావుగా తీసుకో నాకే తీసుకోవాలా.
మరి తీసుకపో అని బుచ్చానికి వేస్తున్నావా?
నువ్వు బుచ్చగా అంటే నేను ఏమంటే తీసుకుంటా అంటే తీసుకోను.
ఒక ఫోన్ చేస్తే పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటావు, అర్థమైందా?
సరే.
బుచ్చానికి తీసుకపో అంటున్నావు.
బెదిరిస్తున్నాం మేము సబ్బాయి ఏమనుకుంటున్నాం మేము.
అడిగే కాదయ్యా, మీరు తీసుకుంటా అంటే తీసుకో అన్నా నేను, తప్పండి. నువ్వు అన్న మాట కన్నా నేను.
ఏం పేరు నీ పేరు?
ఎందుకయ్యా
నిన్నవన్నీ వచ్చినావా నువ్వు? రాసుకో మా పేరు, రాసుకో రాసుకో మా పేరు.
రాసుకో.
ఏం పేరు? నిన్నవన్నీ వచ్చినావా నువ్వు?
లేసా తీ బస్సు అనేది
నిన్నవన్నీ వచ్చినావా నువ్వు?
తీ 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 తీ
నిన్నవన్నీ వచ్చినావా?
నేనేం రాలే, అయ్యా వచ్చిన.
మన ఇయ్యాలొచ్చిన
ఏమన్నా నేను నిలబడితే కూడా ఇంకా ఇవాళ వచ్చిందా? ఎందుకు ఇంత ఇంత కోపం ఎందుకు?
కాదు, నేనేమన్నా చెప్పు. నువ్వు తీసు
నువ్వు అమ్ముకోవాలి మంచిగా,
నువ్వు సక్కనిలో సక్కని
అమ్ముకుంటాను కూర్చొని నువ్వు కూర్చొని నువ్వు వచ్చి నాకు నాకు చేస్తున్నావు.
అమ్ముకునేదా అని ఓపిక ఉండాలి నీ కాడ. ఏం పంచాయతీ వస్తున్నట్టు వస్తున్నావు మీదికి?
నేనేమంటలేను అయ్యా, తీసుకుంటా అంటే తీసుకో అన్నా
ఏం పేరు నీ పేరు చెప్పు
నీ
ఒకటే ఒకటి.
ఫస్ట్.
పేరు చెప్పు ఫస్ట్ కేసీఆర్ రావు.
నువ్వు రేపటి నుంచి మార్కెట్లో ఎట్టు ఎట్టు వస్తావు నేను చూసుకుంటా.
అసలు గేట్ దాటేడొస్తుంది పేరా మళ్ళీ ఆడబెడతావు.
నువ్వు రేపటి నుంచి మార్కెట్లోకి ఎట్టు వస్తావు నేను చూస్తా.
ఆడబెట్టి తీ మరి అది.
నువ్వు రా.
అమ్మో గాడ గీడ గీడ గాడ
అయ్యో ఏ అంటే ఏంది ఇది? పిల్లలు ఆడుకునే బండి అనుకున్నావా? కారు వచ్చేది ఎమ్మెల్యే వస్తుండు, నువ్వు గీ నుంచి కారు పెడితే ఎమ్మెల్యే ఎట్లా పోతాడు?
గాజా గీడ గింజలు గాడ.
తీసుకుంటా నువ్వు కాదని.
అక్కడనే
తీ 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 మా లేట్ అవుతుంది.
పేరు చెప్పు ఫస్ట్, నీ పేరు చెప్పు. సార్కి ఫోన్ చేయవా?
ఎందుకయ్యా పేరు పేరు
తీ పేరు
సార్కి ఫోన్ చేయవా?
ఉంచుకోపో.
సార్కి ఫోన్ చేయ సార్
ఆగు.
సార్కి ఫోన్. ఏందమ్మా నువ్వు నువ్వు ఆగవమ్మా. సార్కి ఫోన్ చేయి. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు,
పేరు చెప్పు ఫస్ట్. అది
కాదు నా పేరు
నీ పేరు ఏం పేరు చెప్పు.
నువ్వు పేరేం పేరు చెప్పు ఫస్ట్.
నాను అబ్బ దొరికిందా నీకు?
నువ్వు అగ్గు ఎంత దొరకాలి?
కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు ఇప్పుడు?
వీడు ఎందుకు అమ్ముతున్నావు?
అంటే
ఏం అర్థం
బుచ్చాను నువ్వేనా?
నువ్వు అన్న మాటకు నేను అంటున్నా, నాకు తీసిపోయి అమ్ముకోను అంటే అమ్ముకోపో అన్న, అంతే.
ఏమని? మరి భుజానికి వేసినట్టే చేస్తున్నావు.
ఇంకేమన్నానే?
నీ పేరు, నీ పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు.
తీసుకో తినిపో అంటున్నా.
నీ నువ్వు కూరగాయల మార్కెట్ ఎట్ట అమ్ముకున్నావు నేను చూసుకున్నావు.
నీ పేరు చెప్పు, ఏమో చెప్పు.
నీ పేరు చెప్పు.
కాదు నాయన, నేనేమన్నా అంటే నువ్వు తీసుకోపోతా అంటే తీసుకోపో అని చెప్పిన.
మరి భుజానికి వేసినట్టే చేస్తున్నా అంటున్నావు.
ఇంకేం ఏమేస్తున్నా?
నీ పేరు చెప్పు ఫస్ట్, నీ ఇంటి పేరు, నీ పేరు చెప్పు,
పేరు ఇంటి పేరు చెప్పమని ఫస్ట్.
అయ్యో ఇది కంపల్సరీ
అయ్యో అమ్మా ఏమంటున్నావు నన్ను?
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు,
లేవు ఫస్ట్ లేవు.
రావని పోయేవారు రామని పోయా పోలీసులు రావని.
నీ పేరు చెప్పు.
పేరు చెప్పు ఫస్ట్.
పోలీసునా? నీ పేరు చెప్పు ఫస్ట్.
ఎందుకయ్యా
నువ్వు కూరగాయల మార్కెట్లో ఎట్లా అడుగు పెడతావు నేను చూసుకుంటాను. నీ పేరు చెప్పు, చెప్పు, నీ పేరు చెప్పు,
అబ్బా నేను పేరు చెప్ప పేరు చెప్ప పో
పేరు చెప్పానా?
ఇంటి పేరు చెప్పు.
పేరు లేదు చెప్పు
ఇవి ఎంతనో చెప్పు, మా ఎమ్మెల్యేకి ఇప్పిస్తాం మేము.
ఇపో
నీ పేరు చెప్పు ఫస్ట్, నీ పేరు చెప్తా నువ్వు చెప్పు,
పేపు అంటుంది. ఓ పోలీస్ స్టేషన్ కేసు మరి.
పేరు చెప్పు ఫస్ట్, నీ పేరు చెప్పు.
పేరు
కాదమ్మా నలభై చూస్తున్నారు.
నీ పేరు చెప్పు ఫస్ట్. కమలమ్మ?
అదే పేరు
కమలమ్మ
ఏ ఏం కమలమ్మ?
కమలమ్మ కాదు కాదు.
ఏ కమలమ్మ లేదు.
ఏం పేరు? ఏం కమలమ్మ?
అరే ఏం కమలమ్మ ఉంటుంది అయ్యా కమలమ్మ?
ఇంటి పేరు చెప్పు నాకు, ఇంటి పేరు. నువ్వు కూరగాయల మార్కెట్ ఎట్లా అడుగు పెడతావు నేను చూసుకురా చెప్పు.
అయ్యా ఏ దొంగతనం చేసిందా తప్పు చేసిందా?
నువ్వు ఎమ్మెల్యే వస్తున్నా అంటే తీసేలేవు, గీని గిట్టు గాని గట్ట ఏమో జోకుతున్నావు తారు గీడ పెడితేట
గిడ పెట్టినగా ఇప్పుడు గిడ పెట్టినగా మరి
ఇప్పుడు ఇది ఊకొద్దా?
మేము మేము అనగానే తీసి పడేయాలి.
పెట్టుకో.
నువ్వు
ఎమ్మెల్యే అనగా
సరే నాయన,
ఎట్ట కొడుతున్నాయి బట్టలు, ఎట్ట కొడుతున్నాయి
పడేయాలి.
నేనేమంటలేను,
ఇదేమనుకుంటున్నావు?
బట్టలు, ఎట్ట కొడుతున్నాయి.
కాదంటలేను, అవును అంటలేను.
నెలకి యాభై వేల జీతం తీసుకుంటాం మేము.
అవును
ఆ తట్టేటప్పుడు సార్ వస్తున్నా అంటే ఇట్లా ఇట్లా తీసి పడేయాలి మేము. నువ్వు మమ్మల్ని ఎట్ట చెప్తలేవు.
అరే
నీ నెంబర్ చెప్పు, ఆ ఇంటి పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు.
ఫస్ట్ నెంబర్ పేరు చెప్పాను, ఇంటి పేరు చెప్పు ఫస్ట్.
నువ్వు కూరగాయల మార్కెట్ ఎట్లా అడుగు పెడతావు చూసుకుంటా.
అంటున్నావు పేరు చెప్పు ఫస్ట్.
ఇబ్రపట్నంలో రాసుకోపో.
నువ్వు
ఇబ్రపట్నం కాదు, వీడు ఎందుకు వచ్చినావు మరి ఇబ్రపట్నం అయితే?
ఇది ఇబ్రపట్నమా?
ఏ ఇబ్రపట్నం ఆమె
అడుగు.
నీ ఇంటి పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు,
తెలియదా ఇబ్రపట్నం? పేరు చెప్పు ఫస్ట్.
ఇంటి పేరు చెప్పు. నువ్వు కూరగాయల మార్కెట్కి ఎట్ట వస్తావు నేను చూసుకుంటా. కానీ
సరే, ఏ దొంగతనం చేసి దొంగతనం చేసినాను నేను దొంగతనం.
ఎమ్మెల్యే వస్తుంటే గాడ గీడ జరుపుతావా?
ఎమ్మెల్యే వస్తున్నా ఆమె ఎట్టో పక్క జరిపింది, నువ్వు ఎందుకు ఆపినావు?
మరి నేను కూడా లేవరా కాదయ్యా, నాకు లేవరాదు.
నెలకు యాభై వేల జీతం తీసుకుంటాం మేము. ఆ నెలకు యాభై వేల జీతం తీసుకుంటాం.
మరి తీసుకో, ఆడ కొట్లాడిపో తీసుకుంటాను.
ఏడా నువ్వు ఆమె ఎట్లా తీసిందో నువ్వు ఎందుకు తీయలే?
నాకు నాకేం కొట్లా తీసినా కదా అయ్యా ఇంట్లో
ఎప్పుడు తీసినావు?
ఏ తీసిన ఆడీడనా?
ఆడ ఈడ ఈడ ఆడ పెట్టినావు.
మరి నాకు లేవక లే లే అంటే ఏం చేయ?
నీ నెంబర్, నీ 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 ఇంటి నెంబర్ చెప్పు ఫస్ట్.
అబ్బా
పేరు ఇంటి నెంబర్ పేరు అనా?
నీ ఇంటి
ఇంటి నెంబర్ చెప్తా వస్తుంది
Prank ప్రేమమ్మా ఓమ్మా ఓ అమ్ముకో, నిన్నేమన్నా జోకు వీడియోలు తీస్తాం.
జరుగుతుంది అక్కడ పోతా.
ఎంతనో ఇప్పుడు పైసలు కట్టించిపోతాం.
ఎందుకు మరి నాకు అమ్ముకుంది?
జోకు.
అమ్మా
పోయో
నీకు పైసలు ఇచ్చిపోతుందా? నువ్వు ఏం టెన్షన్ పడకు. ఇక్కడ నువ్వు ఇక్కడ అవ్వాడ వీడియో నడుస్తుంది.
నువ్వు ఇట్లా చెప్పు, బాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు.
అన్ని తీసుకొని పైసలు, అవన్నీ తీసుకొని పైసలు.
ఇంకా చూడు
నీ జోలు జోక్ చేసినా మీ సపాయలం ఏం కాదు.
నేనేమంటున్నా మరి, కావంటలేను, అయినా అంటలేను, తీసుకొని పైసలు.
నీ పైసలు అవి అవన్నిటికీ నేను పైసలు ఇచ్చిపోతా.
ఎమ్మెల్యే వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే వస్తుంది.
ఆ మరి నీకు పైసలు ఇచ్చిపోతా. ఎమ్మెల్యే రాడు, తోక రాడు. ఎమ్మెల్యే గిన్నెకెందుకు వస్తారమ్మా?
నేను అన్నానా? నువ్వే అంటున్నావు అది.
అయ్యో దా అమ్ముకుందిరా. ఏమున్నాయి నీ సామాన్లు?
ఏవో ఏవో ఏవో
ఆడ పెట్టుకోవచ్చులా, పెట్టుకో తల్లి, పెట్టుకో పెట్టుకో. ఇది నీదేనా? ఇక్కడ దీనికి
నాదేం కాదయ్యా,
నువ్వు ఏ టెన్షన్ పడకు అమ్మమ్మ. ఇక్కడ
అయ్యో దా దా దా
నీకు నేను తెచ్చిస్తా, నేను తెచ్చిస్తాగా. నేను సపాయి కూర్చో
దా దా ఏదొస్తుందా?
ఊకమ్మ
అమ్మో
నన్ను ఏం డిజెక్ట్ చేస్తారు నన్ను.
ఇక్కడ.
ఏదో లేవలేను ముసలి అంటలేరు, లేవస్తలేవంటే లే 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 అంటే
నువ్వు మంచిగా యూట్యూబ్ లో పడతావు అమ్మమ్మ, ఫేమస్. మళ్ళీ ఈడ నిన్ను ఎవరు గుర్తుపట్టని వాళ్ళు ఉండరు, అందరు గుర్తుపడతారు. అయ్యో పలానా టీవీలో వస్తావు మంచిగా నువ్వు. నవ్వు.
రాని ఏంది నేను దొంగతనం చేసిన రాని.
ఫోన్ పే నెంబర్ చెప్పు.
నాకు దెబ్బ దెబ్బ లేవరాదు, చదరదా కానీ
అదే అదే వీడియో వీడియో కోసం హాయ్ చెప్పు, మళ్ళీ చెప్పు.
చేస్తే ఏంది భయం?
ఇగో ఉంచుకో, ఉంచుకో, పట్టు పట్టుకో అమ్మా.
లేవద్దు పోయా
అయ్యమ్మ ఇంతసేపు మా గురించి కష్టపడ్డా, ఉంచుకో ఉంచుకో. కొన్ని కొన్ని అవి పెట్టు, కొన్ని తీసుకో.
తీసుకుపోయా.
అక్కడ హాయ్ చెప్పు, చెయ్యపు, బాయ్ అన్ను,
తీసి పెట్టు పెట్టు నువ్వే డన్
బాయ్.
బా పోయొస్తా పోయొస్తా.
బాయ్.
జరగమ్మా, కళ్ళు కనిపిస్తాయి ఊగుతుంటే. ఒకటే ఊగుతుంటే అంటే ఒకటే అడ్డు వస్తున్నావు ఇలా కంచాలు ఊకోద్దా? మేము సబ్బాయిలో అట్లనేనా? మరి అడ్డు ఎందుకు వస్తున్నావు ఊకంటే?
ఏమైంది? తీ తీ తీరమ్మా, తీరి.
అడ్డు వస్తుంది ఒకటే. తీరి
ఎవరు పెట్టా ఉన్నారు ఈడ? ఎవరు పెట్టా ఉన్నారు ఈడ? ఎవరు పెట్టా ఉన్నారు? తీరి తీరి తీ. ఎవరు పెట్టా ఉన్నారు ఇవి? ఓమ్మా ఏడ రోడ్డు ఏడ ఉంది? ఏడ ఉంది రోడ్ నీకు? తీ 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 అమ్మ తీసుకో.
ఆల్రెడీ ఊరికే రీలు
ఏడ ఊకాలి ఇప్పుడు?
మొత్తం తీయాలి.
ఇదంతా తీయాలి, కడగాలమ్మా, సార్ వస్తుండు. ఓరు పెట్టా అన్నారు ఈడ, ఓరు పెట్టా అన్నారు.
పెట్టుకుంటారు.
నిన్న వాళ్ళు ఆడబెట్టిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఓరేటారు
ఏడబెట్టారు నిన్న వాళ్ళు లారీలు ఉన్నప్పుడు ఏడబెట్టారు? తీ నువ్వు ఫస్ట్
తీ బస్సుని. ఓ అమ్మ నువ్వు కూడా నువ్వుది తీ, నువ్వుది
ఓరు పెట్టా అన్నారు. తీ అమ్మ తీ, అల్ల కుక్క కావు.
ఆగరా, మన మూటలే మనిషి
తీ తీ.
ఏం మాట్లాడుతున్నావు మనిషి తాకిందని?
మంచిగా అంటే సపాయోలో మేము. అమ్మో సపాయోలో మళ్ళీ ఊపుతావు నువ్వు?
ఏం ఊకాలి?
అది పంట పంట మీద కూకకూడదు.
వెళ్ళింది కదా ఇక.
పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సచిన్ నాకు ఊక పెడుతున్నారు. మొత్తం ఆడింత ఆడింత వేసిపోతారు.
మరి ఎవరు మేమే ఊక పెడుతున్నా, మేమే ఊక పెడుతున్నా.
మొత్తం తీసుకపోతే ఖరాబ్ అయితే ఈడ వేసిపోతుర్రు. తీరమ్మా, ఏం ఊకాలి?
అయ్యో నువ్వైతే ఊకరా తను తీసావు. మరి ఎక్కడ పెట్టాలి చెప్పు తీసి.
ఏ నా నెత్తిలో పెట్టు ఊక, నా నెత్తిలో పెట్టమ్మా. జవరేం జవరే తీసేరు. ఇదంతా ఇదంతా చెత్త చెత్త చేస్తారు.
కరువు అయిన మొత్తం ఈయన వేసిపోతారు మళ్ళా.
ఓరి నీదేనా? నీదేనా? తీసేయ్. తీయమ్మా, అమ్ముకుంటావు. కళ్ళు కనిపిస్తలేవు వీడా? ఓకా, కళ్ళు కనిపిస్తలేవా?
తీసావుకో, ఎందుకు మొత్తుకుంటున్నావు?
ఫోన్ చేయనా మా వాళ్ళకు?
చెయ్యి చెయ్యిపో రాని.
పోలీసు వాళ్ళకు ఫోన్ చేయనా?
అయ్యో చేయిపో రాని, రాని పేపు చేయిపో.
తీసుకుపోయి అక్కడ వేస్తారు. ఎవరికి?
నువ్వు బలా చేస్తున్నావు. ఎవరికో చెయ్యి నీ పోలీసు వాళ్ళకైతే నువ్వు మాట్లాడుతున్నావు చెయ్యి అన్నా నీ పోలీసు వాళ్ళకు.
తీ ఫస్ట్ నువ్వు, నువ్వు తీయమ్మా, తీ ఫస్ట్.
తీస్తుందేమో చెప్తా ఇక తీస్తుందేమో.
ఏమో నాటకాలు ఆడుతుర్రు మొత్తం.
నాటకాలు
తీ ఫస్ట్ తీ, తీయమ్మా నువ్వు కూడా తీ.
నాటకాలు
అక్కడ పెడితే ఇక్కడ పెడతారు, ఇక్కడ పెడతారు, అక్కడ అక్కడ పోయి అమ్ముకుంటేవే.
అక్కడ పోయి అమ్ముకుంటారు. అక్కడ ఎట్లా అమ్ముకుంటారు?
మరి కూరగాయల మార్కెట్ గింతే నిన్న నీడ పెట్టిరా?
రోజు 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 అమ్ముతారు. నిన్నమని నువ్వు ఇయ్యాల చూస్తున్నట్టు నువ్వు నిన్నమని ఈడ పెట్టకపోతే మరి ఇలా కొత్తగా చూస్తున్నావు అన్న వీడ కూర మూటలు పెట్టి అమ్మ నీకే రోజు పెట్టి అమ్ముతారే.
ఏ అంటే నువ్వు ఏమన్నా ఎమ్మెల్యే పెట్టా? నేను గుర్తుపట్టా నీకు? నిన్నవాడిని ఎడబెట్టిరమ్మా? నిన్నవాడిని ఎడబెట్టిరు? తీసుకోరు, అమ్ముకోరా అమ్ముకోరా అమ్ముకోరమ్మా. మేము సపాయలం కాదు,
పెద్ద చేస్తున్నారు.
మేము సమా సపాయలమే కదా, అమ్ముకోరు. మేము కామెడీ వీడియోలు తీస్తాం అన్నాడు. కరా కరా పక్కదారు
కామెడీ ఏంది? కామెడీ
సైజు సైజు
పక్కదారు పక్కదారు పక్కదారు.
కొట్టే కొట్టే భయమా?
ఏమైంది? ఓ అక్కడ మా కొత్తిమీర అవుతామే కానీ అక్కడ కామెడీ వీడియోలు తీస్తాం అన్నట్టు.
కొత్తిమీర ఇస్తారు.
వీడియో ఏం బాధపడ పెట్టుకోపో, అమ్ముకోపో.